ఏనైనా దేవుళ్ళను ఊరేగిచ్చే రథాలకు చెక్కతోటి చేపించిన చక్రాలే ఉంటాయి. కానీ కలకత్తా జగన్నాథుని రథచక్రాలు మాత్రం గట్లుండవు. మరి ఎట్లుంటాయి అని అంటారా? యుద్ధ విమానాలకు వాడే చక్రాలు ఉంటాయి. కావాలంటే చూసిరా పోర్రి.
ఇక వీళ్ళు రథానికి టైర్ ఫిట్ చేస్తున్నారు చూసిర్రా. కలకత్తా జగన్నాథ స్వామి రథం ఇది. దీనికి ఫిట్ చేస్తున్న టైర్లేమో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వాడే సుఖోయ్ యుద్ధ విమానాలకు ఉండే టైర్లు. ఒకటో రెండో కాదు, మొత్తం 4 టైర్లు సుఖోయ్ యుద్ధ విమానాలకు పెట్టేటి అనట. మరి ఈ రథానికి యుద్ధ విమానం టైర్లు ఏంది అని అంటే అప్పట్లో 48 ఏళ్ల కిందట ఈ రథం తయారు చేసిన కొత్తల పాత ప్యాసింజర్ బోయింగ్ విమానాల టైర్లు ఫిట్ చేసినట వడ్ల మేస్త్రి. ఇక అదొక సంధి 20 ఏళ్ల కిందటి దాకా మంచిగానే నడిచినాయట. కానీ 20 ఏళ్ల సంధి జర ట్రబుల్ ఇస్తున్నాయట, గాలి పోయినట్టు పంచర్ అయినట్టు కనబడుతున్నాయట. ఇక టైర్లకు బదులు మళ్ళా కొత్త బోయింగ్ గాలి మోటార్ల టైర్లు తెప్పిద్దామంటేనేమో ఆ కంపెనీ వాళ్ళు మళ్ళీ అవి తయారు చేస్తలేరట మన తానా. ఇక ఎట్లా అని ఆలోచిస్తుంటే సుఖోయ్ యుద్ధ విమానాల టైర్లు అయితే సరిగ్గా సరిపోతాయని ఎవరో చెప్తే ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఆర్డర్ పెట్టిరట. ఇక అట్లా ఆర్డర్ పెడితే గాలి మోటార్ల టైరు రథానికి పెట్టడం ఏంది బై అని వాళ్ళు వచ్చి నిజమేనా కాదా అని చూసి కరెక్టే అని 4 సీల్ టైర్లు పంపించిరట. ఇక వాటిని పట్టుకొచ్చి ఫిట్ చేసి మొన్న రాత్రే ట్రయల్ రన్ చేసి చూస్తే మంచిగానే సెట్ అయినాయట.
Yesterday night, we also did a trial run. So, Sukhoi planes, actually you can say Sukhoi planes tires, it ran all over Kolkata in the night yesterday. Almost 24 kilometers we covered. We did a trial run.
ఇక మరి కొత్త టైర్లు ఎక్కించినాక జగన్నాథుడి బండి రథయాత్ర రువ్వాడి ఎట్లుంటుందో గాని యుద్ధ విమానాల టైర్లు దేవుళ్ళ రథాలకు పెట్టుడు ఇంకేడా ఉండదు కావచ్చు. ఇట్లా అంతటా యుద్ధాలు నడుస్తున్నాయి కదా, యుద్ధాలన్నీ బంద్ పెట్టి శాంతి పాటించురి పిల్లలు అని జగన్నాథుడు మెసేజ్ ఇస్తందుకే ఇట్లా మాతోటి ఇట్లా చేపించిండు కావచ్చు అని అంటుండు గుడి పంతులు.
The peace is the best thing. We should strive for peace. But sometime to achieve peace, there is a saying in Sanatan Dharma, Bhaya bina hot na preeti.